ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము 109వ అధ్యాయము 4వ వచనంలో చూసుకుందాం. ఇక్కడ దావీదు గారు కీర్తనకారుడు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు, హల్లెలూయా అంటున్నాడు. ఒక్కటే వచనంలో రెండు మాటలు చూసుకుంటాం. నేను చూపిన ప్రేమకు వారు నా మీద పగపట్టి ఉన్నారు ఒకటి, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను అని కదా. ఎవరిని గురించి చేస్తున్నాడు? ఎవరైతే బాధపరుస్తున్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాడు దావీదు గారు. ఇక్కడ దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఏమంటున్నాడు అంటే భక్తుడు, నేను ఏదైతే ప్రేమను చూపించానో వారు పగపట్టి ఉన్నారు. అంటే ఈ రోజులలో ఏం జరుగుతుందనంటే, ఈ రోజులలోనే కాదు, లోకంలో ఉన్నటువంటి మానవుల స్వభావమే అంత. ప్రేమ చూపిన వారి దగ్గర ప్రేమను పొందుకోరు. ఆ ప్రేమ చూపుతున్న వారిని అలుసుగా చూస్తారు. ప్రేమ చూపుతున్న వారిని వారంతే కదని చులకన చూస్తారు. మనం ఎంత కాదనుకున్నా మన దగ్గరికి వస్తారు కదా అనుకుంటారు. మనం ఎంత కాదనుకున్నా వారు ప్రేమిస్తారు అనుకుంటారు. కానీ ప్రేమించడం అనేది చాలా విలువైన మాట. ఎందుకనంటే ఒక మనిషి ఒక వ్యక్తిని ప్రేమపూర్వకంగా నమ్ముతుంది అని అంటే తనను ఎంతగా ప్రేమించుకుంటుందో ఎదుటుగా ఉన్న సహోదరి సహోదరులను కూడా అంతగా ప్రేమిస్తారు. ఆ ప్రేమ ఎక్కడి నుంచి వచ్చిందంటే క్రీస్తు యేసుల నుండి వచ్చింది. క్రీస్తు యేసుల వారు సిలువలో బలి అయ్యి ఆయన రక్తంతో మనల్ని కడిగి ఆయన సిలువ ప్రేమను చూపించాడు. లోకంలోకి ఆయన వచ్చినప్పుడు దేవుడి ప్రేమను వ్యక్తపరిచాడు. ఎలా అంటే ప్రతి విషయంలో దేవుడు ప్రేమతో జయించుకుంటూ వచ్చాడు. అదేవిధంగా ఇక్కడ దావీదు గారిని చూసినట్లయితే దావీదు గారు కూడా ప్రేమ చూపించాడు ప్రజలకు. ప్రజలకు ప్రేమ చూపిస్తే ఆ ప్రేమను వారు ద్వేషించడం మొదలుపెట్టారు. ప్రేమకు ప్రతిగా పగపట్టడం చాలైంది. ఎందుకో తెలుసా? వారు అక్కడ ఇంకొక మాట కూడా ఉంటుంది కీర్తన గ్రంథంలో. ఏమని ఉంటుందంటే దేవుడు వాక్యము అక్కడ, నేను చూపిన ప్రేమకు వారు నన్ను ద్వేషించుచున్నారు అని అంటాడు కదా. ఎందుకు పగపడతారు మనుషులు అని అంటే, అధికమైన నీతిమంతుడైనప్పుడు, అధికమైన న్యాయవంతుడైనప్పుడు, అధికమైన ప్రేమామూర్తులైనప్పుడు, అధికంగా జాలిదయ చూపించినప్పుడు, అధికంగా ప్రేమించినప్పుడు ఇటువంటి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వారికి నటించడము చేత కాదు, వారికి ఏ మాత్రము మోసపుచ్చడము చేత కాదు. కాబట్టి అటువంటి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అదే ప్రేమలో నిజం ఉండాలి. మరి మనం ఎలా ప్రేమిస్తున్నాం? మనము ప్రేమ యందు నిలిచి ఉన్నామా? ఇతరులను ఎలా ప్రేమిస్తున్నాం? మనము నమ్మకంగా ప్రేమిస్తున్నామా? అది చూసుకునాలి. మనం నమ్మకంగా, సత్యంగా, నీతిగా, న్యాయంగా ప్రవర్తించి ప్రేమిస్తున్నామా? అయితే మనకు కూడా శత్రువులు చాలామంది ఉంటారు. కాబట్టి శత్రువులు చాలామంది ఉంటారు, పగపడతారు. అదేవిధంగా చూసుకుని ఇంకొక మాట కూడా అందులో జ్ఞాపకం చేసుకుందాం. ఎవరైతే మనల్ని ఈ క్రీస్తు ప్రేమ చూపించి ఎక్కువగా ప్రేమిస్తున్నారా, ఎక్కువగా ప్రేమించిన వారిని మనం పగబడుతున్నామా? అయితే మనం దేవుని పిల్లలము కాము. పగ పట్టకూడదు, ద్వేషించకూడదు. వారి ప్రేమను మనం గుర్తెరగాలి. ఆ ప్రేమ వారిలో నుండి వచ్చింది కాదు, వారిలో ఉన్న క్రీస్తు యేసులో నుండి పుట్టుకొచ్చిన ప్రేమ అని మనము మనల్ని ప్రేమించిన వారిని హత్తుకొనాలి. మనల్ని ప్రేమించిన వారికి లోబడాలి. మనకు ప్రేమించి ఒక మాట గద్దించినప్పుడు వారిని మనము మన్నించాలి, ఎందుకంటే వారు క్షేమము కోరి చెప్తున్నారు అని కదా. కాబట్టి మనము పగ పట్టడం అనేది అసలు చేయకూడదు. పగ అనేది సామాన్యమైనది కాదు. పగ పట్టామా పగ వెంబడి పగ, పగ పట్టామా కీడు వెంబడి కీడు, కీడు వెంబడి వీడు మనం చేస్తూనే ఉంటాం. కాబట్టి ప్రేమలో ఎంత ఉందంటే చేసిన దోషములు కూడా కప్పేసి ప్రేమిస్తాము కదా. ఆ మాట అన్నారు నీ గురించి అని ఎవరన్నా చెప్తే అంటే అన్నారులే, ఆ మాట అంటే అన్నారు పోనీ అంటాం. ఎందుకు? వారిని ప్రేమిస్తున్నాం కాబట్టి. కాబట్టి వారి గురించి ఇంకా మిమ్మల్ని గురించి ఈ విధంగా వారు చేయబోతున్నారంటే ఎందుకు వేస్తారు, మిమ్మల్ని ప్రేమిస్తున్నాం మా ప్రాణ స్నేహితులు అని అంటాం కదా. ప్రేమ అంత బలమైంది, మరణం కంటే ఎక్కువ బలమైంది ప్రేమ. దావీదు కూడా ప్రజల పట్ల దేవుడికి ఆయన ప్రజల పట్ల ప్రేమను చూపించాడు. ప్రేమను ఎంత చూపిస్తే అంత శత్రువులయ్యారు. ప్రేమను ఎంత చూపిస్తే అంత పగబట్టడం ఆరంభమైంది కదా. నిజాయితీగా ఉండడమే ఈ రోజులలో శత్రువుకు కారణమవుతుంది. నిజాయితీగా ఉండడమే పగకు కారణమవుతుంది. ప్రేమ చూపించడమే ద్వేషానికి కారణమవుతుంది. అలా అని మనం ప్రేమ చూపించకూడదంటే క్రీస్తు ప్రేమ చూపిస్తూ వెళ్ళిపోవాలి, కానీ ఎవరిని కూడా మనము నమ్మకూడదు. అదే రీతిగా చూసుకున్నట్లయితే ఇక్కడ 35వ కీర్తనలో ఒక మాట ఉంటుంది, 12వ వచనంలో, మేలుకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడనైతిని. హల్లెలూయా కదా. నేను ఎంత మేలు చేస్తున్నానో వారు నాకంతా కీడు చేస్తున్నారు. అంటే ఎందరికి మేలు చేశానో వారందరూ కలిసి ఉన్నారు, ఎందరిని ప్రేమ చూపించానో వారందరూ కలిసి ఉండి వారు పగను కీడునే నాకు చేస్తున్నారు, నన్ను ఒంటరిని చేశారు, నేను దిక్కులేని వాడినైనా, నేను ఒంటరి వాడినైనా అని దావీదు గుండెలు బాదుకుంటున్నాడు. ఒకసారి ఆలోచిద్దాం. మనము కూడా మన మధ్యలో ఉన్న వ్యక్తులను మనకు చూపిన ప్రేమకు ప్రతిగా కీడు చేస్తున్నాం, మనకు చూపిన ప్రతిగా ప్రేమకు ప్రతిగా మనము పగబడుతున్నామా? వారిని ఒంటరి వారిని చేస్తామా? వారిని ఎన్నిక లేని వారిగా మనం చూసామా? వారిని తృణీకరించామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మన లోపల దేవుని ప్రేమ ఉంటే అటువంటి వారిని మనం లేవనెత్తాలి, మనం ధైర్యపరచాలి, మనం ఆదరించాలి. అప్పుడు దేవుని ప్రేమ దేవుడు మనలో నిలిచి ఉన్నట్టు. లేదు ఒంటరి అయిన వారిని, శ్రమలలో ఉన్న వారిని, ఇంకా ప్రేమ చూపిన వారిని మనం పగబట్టి కీడు చేస్తే మన లోపల సాతానుడు ఉన్నట్టు, కుడి పక్కన వాడు నిలిచుండి మనల్ని పురికొల్పుతున్నట్లు సాతానుగాడు. కాబట్టి మనం ఎవరి సంబంధులం? మనము నిత్యము ప్రార్థన చేసిన, నిత్యం వాక్యము చదివినదంతా వ్యర్థము. ఎందుకంటే ఒక వ్యక్తిని నీకు మేలు చేసిన కుటుంబాన్ని, నీకు మేలు చేసిన వ్యక్తిని నీవు పగబట్టి కీడు చేసి ద్వేషించావు. కాబట్టి ప్రార్థించే అర్హత నీకు లేదు, వాక్యం చదివే అర్హత నీకు లేదు, దేవుడి మందిరంకు అసలే వచ్చే అధికారము నీకు లేదు. ఎందుకు లేదు అంటే నీవు క్రీస్తు ప్రేమకు ప్రతిగా కీడును చూపిస్తున్నావు ప్రజలకు.
కీడును చూపించి పగను పట్టి ప్రేమకు ప్రతిగా ద్వేషాన్ని చూపిస్తూ నువ్వు మరలా మందిరానికి వస్తున్నాం, ఎవరి నామం అవమానపడదామని, ఎవరి నామం దూషిద్దామని, ఎవరిని తృణీకరించాలని. కాబట్టి జాగ్రత్తగా చూడాలి మనము. దేవుడు వాక్యం సెలవు, నేను దిక్కులేని వాడనైతిని, ప్రేమ చూపిస్తే కీడు చేసిండ్రు, కీడుకి కీడే కాదు ఇంకా ఒంటరి వారిని చేసిండ్రు అని ఆయన మొర్ర పెడుతున్నప్పుడు ఆయన చూపించింది దేవుడి ప్రేమ. కాబట్టి ఆ లెక్క దేవుడికి చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఆయన మొర్ర పెడుతున్నది దేవునికి. ఆ దేవుడే ప్రేమ చూపించాడు. ప్రేమ చూపించిన వాడికి కీడు చూపిస్తే ఆ దేవుడే అతని పక్షంగా వాద్యమాడతాడు, ఆ దేవుడే అతని పక్షంగా యుద్ధము చేస్తాడు, ఆ దేవుడే అతని పక్షంగా పగ తీర్చుకుంటాడు. కీడు ఒకటి చేస్తే రెండంతలా చేస్తాడు. ఎందుకో తెలుసా? ఆ ప్రేమ ఆ వ్యక్తి చూపించింది క్రీస్తు లోపల ఉన్నాడు కాబట్టి చూపించగలిగాడు కదా. క్రీస్తును అనుసరించాడు, హృదయానుసారుడుగా క్రీస్తుకున్నాడు కాబట్టి ప్రేమ చూపించగలిగాడు. నేను దిక్కు లేని వాడనైతిని అని అంటున్నాడు ఇక్కడ. అదేవిధంగా మనం దేవుడి వాక్యంను చూసుకున్నట్లయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ అంటాడు దావీదు గారు, నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను, నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. దేన్ని బట్టి సొమ్మసిల్లాడు ఆయన? ఆయన కలుగుతున్న బాధను బట్టి కదా, వేదన పడుచున్నాడు. వేదన పడుచున్నాడు కాబట్టి ఇక్కడ సరైన ఎలానంట ప్రవర్తనకు మా క్రీస్తు చూపిన ప్రేమకు ఇది వ్యతిరేకంగా ఉంది. ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎందుకు వ్యతిరేకంగా ఉందంటే, దేవుడు ఏదైతే చూపాడో సరి అయిన ప్రవర్తన కానీ, క్రీస్తు చూపిన ప్రేమ కానీ, ఈ పగబట్టడం అనేది, ఈ కీడు చేయడం అనేది పూర్తిగా వ్యతిరేకం ఉంది. వ్యతిరేకత కలిగిన వారిని దేవుడు వ్యతిరేకరిస్తాడు, ఆదరించడు. ఎందుకంటే తెలిసి చేసావు నువ్వు అక్కడ, తెలియక చేస్తే దేవుడు క్షమిస్తాడు, నీకు మరొక అవకాశం ఇస్తాడు. ఒకటి కాదు, నీకు తెలుసుకునేంత వరకు అవకాశం ఇస్తాడు. కానీ నీకు తెలిసి తెలిసి చేసావు కాబట్టి వ్యతిరేకించావు నీవు. ఎవరిని? క్రీస్తు ప్రేమను వ్యతిరేకించావు, క్రీస్తు ప్రవర్తనను వ్యతిరేకించావు. ఎందుకో తెలుసా? ఆయన ప్రవర్తన, ఆయన ప్రేమ ఇవన్నీ మేలు చేయుటకే ఉన్నాయి, కీడు చేయుటకు పగబట్టుటకు ఏ మాత్రమును కూడా లేవు. కాబట్టి వ్యతిరేకత ఉన్నవారు ఎవరు అని అంటే అపవాది సొత్తు అంటున్నారు. వ్యతిరేకత చూపించకూడదు. వినుచున్న మీతో చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి. హల్లెలూయా. ఏమంటున్నాడు? వాక్యము దేవుని మాటలు వినుచున్న వారికి చెప్తున్నాడు, మీ శత్రువులను ప్రేమించండి, మీకు మేలు చేయ వారికి ఏమంటున్నాడు ఇంకా? శత్రువులను ప్రేమించి మిమ్మల్ని ద్వేషించే వారికి మేలు చేయుడి. అంటే శత్రువునే ప్రేమించమన్నాడు, ద్వేషించిన వారికి మేలు చేయమన్నాడు దేవుడు. మరి ప్రేమించిన వారిని ఎలా పగపడుతున్నారు? ఆ మేలు చేసిన వాడికి ఎలా కీడు చేస్తున్నారు? ఈ దైవగుణం కాదు కదా. ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు వాక్యం ప్రతిరోజు వింటున్నావు, ప్రతి కుటుంబ ఆరాధనకి వెళ్ళి వింటున్నావు, ప్రతి విశ్రాంతి మందిరంలో వింటున్నావు, మందిర ఉపవాస ప్రార్థనలో వింటున్నావు, అన్నీ వింటున్నావు. దేవుడి ప్రేమ చూపించిన వారికి కీడు చేస్తున్నావు, రహస్యంగా పోయి గుసగుసలాడి వారి మీద పగ పెట్టుకుంటున్నావు గుసగుసలాడి, అన్ని రకాల ఏం చేద్దాము అనేటట్టు ఆలోచిస్తున్నావు, ఒంటరిని చేస్తున్నావు, దుఃఖంకు కారణంగా చేస్తున్నావు. చేసిన నీకు ఈ వాక్యం వర్తించిందా? నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు? ఇక్కడ శత్రువులను ప్రేమించు అంటున్నాడు. నిన్ను ద్వేషించిన వారికి మేలు చేయి అంటున్నాడు. నువ్వు ప్రేమించిన వారికే మేలు చేయట్లేదు, నువ్వు శత్రువులను ఎప్పుడు ప్రేమిస్తావు? నిన్ను ద్వేషించిన వారికి ఎప్పుడు మేలు చేస్తావు? జాగ్రత్తగా దేవుడు వాక్యమును ఇక్కడ గమనించాలి అంటున్నాడు. ఏమని అంటున్నాడు ఇంకా? మిమ్మల్ని శపించిన వారిని దీవించుడు, దీవించుడు కానీ శపించవద్దు, వారి గురించి ప్రార్థన చేయమంటున్నాడు కదా. బాధించు వారి కొరకు, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడు అంటున్నాడు. ఎవరైతే బాధ పెడుతున్నారో, హింస పెడుతున్నారో వారి గురించి ప్రార్థన చేయమని అంటున్నాడు. ప్రార్థన చేయమని ఏమంటున్నాడు? నిన్ను ఒక చెంప మీద కొట్టువానికి రెండో చెంప కూడా త్రిప్పుము. గాంధీలం కాము మనం. ఈ రోజులలో చెంపలు తిప్పలేము. అక్క తింపకపోయినను పర్వాలేదు, దెబ్బలు కొట్టకుంటుంటే చాలు. మనము మాటల చేత కానీ చేతల చేత కానీ దెబ్బలు కొట్టకుండా ఉంటే చాలు. ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే, నిన్ను అడుగు ప్రతి వానికి ఇమ్ము, నీ సొత్తు ఎత్తుకొని పోవు అనేది మరలా అడగవద్దు అని అంటున్నాడు. మనుషులు నీకేం చేయాలని కోరుతావు అదే నువ్వు మనుషులకు చెయ్యి అంటున్నాడు దేవుడు. ఎందుకు అంటున్నాడు ఈ మాటలు అంటే, మనం ఏం ఆశిస్తాం ఇతరుల నుంచి? ప్రేమించాలి మమ్మలను, మాతో స్నేహంగా ఉండాలి, ప్రేమతో ఉండాలి, మాతో నమ్మకంతో ఉండాలి వాళ్ళు అని మనము కోరుకుంటాం. మనము కోరుకున్నట్లే ఇతరులకు కూడా మనం అదే చేయాలి. వారికి నమ్మకంగా ఉండాలి, వారితో ప్రేమ చూపించాలి, వారితో ఐక్యత కలిగి ఉండాలి, వారి కష్ట నష్టాలు పంచుకోవాలి, వారి అవసరతలు తీర్చాలి. మనం ఏది కోరుకుంటామో ఇతరులకు అదే చేయాలి. అప్పుడే క్రీస్తు ప్రేమ మనలో నిలిచి ఉన్నట్లు, మనము క్రీస్తులో కూడా నిలిచి ఉన్నట్లు కదా. ఇది ఏ విషయంలో మనం అక్కడ మాట చూసుకున్నాం? అయితే నేను ప్రార్థన చేసి ఉన్నాను అన్నాడు దావీదు గారు కదా. నాకు పేమెంట్ పగబట్టి, నేను ప్రేమ చూపిస్తే వారు పగబట్టి ఉన్నారు, అయితే నేను ప్రార్థన చేయించున్నాను అన్నాడు. ఈ మాట ఎలా ప్రార్థించాడు ఆయన దావీదు గారు అని అంటే, శత్రువుల గురించి ప్రార్థించాడు ఆయన, బాధ పెట్టి వారిని గురించి ప్రార్థించాడు ఆయన, ద్వేషించిన వారి గురించి ప్రార్థించాడు ఆయన కదా, లేని వారికి సహాయం చేశాడు ఆయన. కాబట్టి ప్రార్థన విషయంలో ఆ విధంగా చూసినట్లయితే ఇక్కడ మనము ఏమంటున్నాడంటే బాధల్లో కదా ఇలా ఇలా చేసి ఉన్నాడు. కాబట్టి బాధల్లో ఉంటున్న విశ్వాసికి బలము, ధైర్యం మనం చూసుకుందాం. ఇక్కడ ఏందని, బాధల్లో ఉన్న విశ్వాసికి ఏం దొరుకుతుందంటే సహాయము, బలము, ధైర్యము, ఆదరణ, తోడు, ఇవన్నీ దొరికే ఏకైక స్థలము దేవుని మందిరం కదా. మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎప్పుడైతే విశ్వాసికి దొరికే సహాయము దేవుడి మందిరం మాత్రమే. దేవుడి మందిరంలోనే దొరుకుతుంది. ఏమి దొరకాలన్నా దేవుడి మందిరంలోనే దొరుకుతుంది. అంటే మందిరంలోకి ప్రతిదినం వెళ్ళాలంటే ప్రతిదినం నువ్వు మోకరించిన స్థలమే దేవుని మందిరం. నీ హృదయమే దేవుడి మందిరం. నువ్వు మోకరించి ప్రార్థన చేసిన ఆ స్థలమే దేవుడికి అప్పచెప్పినట్లయితే దేవుడే దానికి దిగి వచ్చి ఆ సమయాలలో దేవుడు సహాయం అందిస్తాడు. ఇజ్రాయేల్ మూలుగులు విని దిగి రాలేడా దేవుడు? దావీదు మూలుగులు విని దిగి రాలేడా దేవుడు? మరి మన మూలుగులు కూడా దిగి రావాలి అని అంటే ప్రేమలో లోపం ఉందేమో మనము చూసుకునాలి కదా. చూసుకొని జాగ్రత్తగా ప్రవర్తించినట్లయితే ప్రభు సన్నిధిలో మనము కూడా క్రీస్తును ధరించుకుంటే ప్రేమని చూపిస్తాం, ద్వేషించము, మనము పగపట్టము. పగలు మనకొద్దు, ద్వేషాలు మనకొద్దు. ప్రేమించిన వారిని ప్రేమిద్దాం, వారు మనకేమి ఇయ్యాలనుకుంటున్నారో అది మనం వాళ్ళకి ఇద్దాం, ఇచ్చి తీసుకుందాం కదా. ఇచ్చి తీసుకున్నప్పుడు మనకు విలువ దక్కుతుంది, గౌరవించడం దక్కుతుంది కదా. కాబట్టి దేవుడి ప్రేమ ఏందో ప్రజలకు బయలుపరుస్తాం. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మల నిమిత్తం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.